హాయ్ అండి, welcome to Hayathnagar property అండి. ఇది వ్యూవర్స్ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. చాలామంది వ్యూవర్స్ వచ్చేసి 70 నుంచి 75 ల్యాక్స్లో హౌజెస్ లో బడ్జెట్లో కావాలని అడగడం జరుగుతుంది. కేవలం వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. లో ప్రైజ్లో, లో ప్రైజ్ వచ్చేసి మనకు కుంట్లూరులో ఉన్నటువంటి గ్రీన్ హిల్స్ కాలనీలో మనకు ఆ యొక్క రేట్లో దొరకడం జరుగుతుంది. పూర్తిగా ఏ విధంగా ఉందో చూద్దాం మరి.
ఇది కుంట్లూరులో ఉన్న green hills colony అండి. ఇది మొత్తం ఎంత 30 ఫీట్ రోడ్డు, ఈ చుట్టూ మొత్తం ఎంత లొకేషన్ చూడండి. అన్నీ 30 ఫీట్ రోడ్లే ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి సైజ్ వచ్చేసి 133 S.Yds అండి. ఇవన్నీ ఈస్ట్ ఫేస్లో ఉన్నటువంటి హౌజెస్. అంటే 25 x 50 అండి. ఇది సైజ్ వచ్చేసి మనం 133 యార్డ్స్లో ఉంటుంది ఇది. ఒకసారి చూద్దాం ఏ విధంగా ఉన్నాయి ఇల్లు అని మొత్తం మనం ఒకసారి మనం చూద్దాం ఏ విధంగా ఉందో ఇల్లు. మన లోనికి వెళ్తున్నాం మనం జీ ఫ్లోర్కి. ఇది జీ ఫ్లోర్లో వెళ్తున్నాం. ఇది పార్కింగ్ అండి. ఇది చూడండి, సంపు ఉంది ఇక్కడ, ఈశాన్య సంపు, బోర్ ఉంటుంది యాజ్ యూజువల్గా. ఇది స్టేర్ కేస్ అండి ఇదంతా. పక్కన వచ్చేసి మనకు ఇది వాష్ ఏరియా లెక్క ఇవ్వడం జరిగింది. మనకు ఇదంతా ఈజీగా ఒక మంచిగా ఒక కార్ పడుతుంది. దాదాపు ఇది ఈ పార్కింగ్ వచ్చేసి 17-18 ఫీట్స్ ఉంటుంది విడుతూ, అంటే లెంత్ బాగా ఉంటుంది. ఇక్కడ మనకు నార్త్ ఫేస్లో కూడా మనకు ఒక 4 ఫీట్ల గ్యాప్ ఇవ్వడం జరిగిందండి. నార్త్ ఫేస్ డోర్ ఉంటుంది, ప్లస్ ఆడ వాష్ ఏరియా కూడా ఉంటుంది, ఆడ బాత్రూమ్ ఉంటుంది అటు చివరన. అంటే చుట్టూతో మనకు 1 ఫీట్ గ్యాప్ ఉంటుంది. నార్త్ ఫేస్ వచ్చేసి మనకు 2.5 feet 3 feet gap ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి జీ ఫ్లోర్లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్లో ఉన్నటువంటి సింహద్వారం అండి. ఇది పూర్తిగా ఏముందో మనం చూద్దాం. ఫాల్ సీలింగ్ కూడా మనకు యూపీవీసీ ఫాల్ సీలింగ్ పెట్టడం జరిగింది. మొత్తం మన టైల్స్ ఇవ్వడం జరిగింది. మంచి క్వాలిటీ కూడా కట్టడం జరిగింది. సైజ్ మాత్రం మనకు 25 x 50 అండి. 133 యార్డ్స్ వస్తుంది. ప్లస్ వచ్చేసి బిల్డర్ కోట్ చేస్తున్న ప్రైస్ కూడా వచ్చేసి 75 Lakhs చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ కూడా ఉన్నది. చూద్దాం ఏ విధంగా ఉందో. మన హాల్లోకి వస్తున్నాం అండి. ఇది హాల్ అండి. హాల్ డైరెక్ట్గా మనకు టీవీ సంబంధించిన సాకెట్ ఇవ్వడం జరిగింది. కింద జస్ట్ సెల్ఫీ ఇవ్వడం జరిగింది. అంటే మ్యాక్సిమం ఏంటంటే ఇది మొత్తం కబ్బోర్డ్స్ లేకుండా చేసినటువంటి ప్రయత్నం అండి బిల్డరు. ఇది వచ్చేసి ఇది మనకు హ్యాండ్ వాషింగ్ ఇవ్వడం జరిగింది, సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి డైనింగ్ టేబుల్ ప్రొవిజన్ లెక్క ఇవ్వడం జరిగిందండి. అంతేగా జస్ట్ సెల్ఫ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది కిచెన్ ప్లాట్ఫామ్ బాగా నీట్గా ఇవ్వడం జరిగింది. ప్లస్ దేవునికి సపరేట్గా దేవుని మందిరం లెక్క ఇవ్వడం జరిగింది. సెల్ఫ్లు ఎల్సీలో ఉన్నటువంటి కిచెన్ అండి. ఇది కౌంటర్గా ఉంటుంది. కింద వచ్చేసి సెల్ఫ్లు కూడా చాలా నీట్గా ఇవ్వడం జరిగిందండి. ఫ్యూచర్లో మనం కప్బోర్డ్ పెట్టుకుంటే బాగుంటుంది నీట్గా. ఈ సెల్ఫ్లు అండి.
ప్లస్ మన హాల్లో నుంచి మనము మాస్టర్ బెడ్రూమ్ వెళ్ళేటప్పటికి లెఫ్ట్ సైడ్లో మనకు ఒకటి కామన్ బాత్రూమ్ ఉంటుంది. ఈ కామన్ బాత్రూమ్ రైట్ సైడ్కి వచ్చేసి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. అంతే, ఇది ఫాల్ సీలింగ్ చాలా నీట్గా ఇవ్వడం జరిగింది. బీరువా ఇవ్వడం, ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. సెల్ఫ్లు ఒక వైపు వాల్ వచ్చేసి పూర్తిగా హైలైట్ చేయడం జరిగింది రెడ్ కలర్లో. జస్ట్లో రూఫ్ కూడా మనకి ఇక్కడ అన్వాంటెడ్ చేసుకోవడానికి లో రూఫ్ కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ప్లస్ మనం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తున్నాం. మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ చాలా నీట్గా ఇవ్వడం జరిగింది. ప్లస్ ఇది అటాచ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి బీరో ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది, సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. యాజ్ యూజువల్గా వన్ సైడ్ వచ్చేసి వాల్ని హైలైట్ చేయడం జరిగిందండి. ఈ ప్రైస్ చెప్పేది మనకు వచ్చేసి బిల్డర్ కోట్ చేస్తున్న ప్రైస్ 75 Lakhs అండి. 133 yards, east face, 30 feet road, G+1 permission కూడా ఉందండి. లోన్ ఫెసిలిటీ కూడా ఉన్నది. స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. G floor నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వస్తున్నాం అండి, స్లాబ్ ఏరియాకు. అంటే ఫస్ట్ ఫ్లోర్ కూడా పర్మిషన్ కట్టుకోవచ్చు ఫ్యూచర్లో. చుట్టూ లొకేషన్ ఈ విధంగా ఉంటుందండి. మీరు చూస్తున్నారు, అది నారాయణ కాలేజ్ అండి, బాసర ఐఐటి. చుట్టూ ఈ విధంగా ఉంది. ఇప్పుడు డెవలప్ చెందుతున్న ఏరియా అండి ఇది, బాగుంది. Thank you so much. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.